రైతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా రైతు భరోసా స్కీమ్ తీసుకురావడం అయితే కానీ, అలాగే ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో, క్రాప్ ఇన్సూరెన్స్ ఉందో అది కూడా గవర్నమెంటే చేయటం అయితే కానీ, ఇలా రైతులకు సంబంధించి ఏదైనా కానీ ఎంతైనా కానీ చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు రైతులకి, రైతు సంఘాలకి ఉపయోగపడే విధంగా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీము ఇచ్చిందో, గోడౌన్స్ కట్టడానికి కానీ, కోల్డ్ స్టోరేజ్ కట్టడానికి కానీ, వీటన్నిటికీ కూడా 4% ఇంట్రెస్ట్ రేట్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇస్తూ ఉన్నారు. దాన్ని సొసైటీలో అందరూ కూడా, అగ్రికల్చర్ సొసైటీస్ ప్యాక్స్ ఉన్న వారు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చేయాలి. ప్రతి మండలంలో కూడా, కొన్ని మండలాల్లో ఒకటి ఉన్నాయి, కొన్ని మండలాలు రెండు మూడు ఉన్నాయి కూడా. అన్ని మండలాల్లో అన్ని చోట్ల కూడా చెయ్యాలి. ఆ చేసే విధంగా వీళ్ళు మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. కేవలం కోల్డ్ స్టోరేజ్లు, గోడౌన్సే కాకుండా పెట్రోల్ బంక్స్ కానీ, ఇలా దాదాపుగా 64 పనులు చేసుకోవచ్చు ఈ ప్యాక్స్ కింద. వాటన్నింటినీ కూడా చేసే విధంగా వాళ్ళు మోటివేట్ చేయడానికి అని చెప్పి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. వారి వైపు నుంచి కూడా మంచి స్పందనే ఉంది. వారి వైపు నుంచి కూడా మేము చేస్తామని ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఇది తప్పకుండా కూడా ఇప్పటికే రాష్ట్రంలో మొట్టమొదటిగా వేల్పూర్లో, వినుకొండలో ఇప్పుడు మేము స్టార్ట్ చేయడం జరిగింది. గోడౌన్ శంకుస్థాపన చేయడం జరిగింది. అదే ఉత్సాహంతో మిగతా 70 చోట్ల కూడా, మా పార్లమెంట్లో ఉన్న 70 చోట్ల కూడా ప్యాక్స్ సంబంధించి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలో అది అన్నింటినీ కూడా డెవలప్ చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.